తదుపరి ఎం. ఈ ఎం అనేటువంటి అక్షరం మురళి, మాధవ ఇటువంటి నామధేయాలతో కలిగి ఉంటుంది. ఈ ఎంతో స్టార్ట్ అయ్యేటటువంటి వారు, అక్షరం స్టార్ట్ అయ్యేటువంటి నేమ్స్ కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరాంతం వరకు కూడా అనుకోని విధంగా లాభాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. అది ఆకస్మికమైనటువంటి ధనలాభం కావచ్చు, ఆకస్మికమైనటువంటి స్త్రీ లాభం కావచ్చు. ఏ రకంగానైనా సరే వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం ఈ సంవత్సరం ధనం విషయంలోనూ స్త్రీల విషయంలోనూ కనబడుతోంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీరు చేయకూడనటువంటి పనులు ఏవయ్యంటే అనవసరంగా వేరే వాళ్ళని నమ్మి పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది మటుకు వీరికి చాలా ప్రమాదకరం. షేర్ మార్కెట్ కానివ్వండి, ఇటువంటి వాటి జోలికి వీళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. కనుక అటువంటి వాటికి వెళ్లకుండా ఉండడం చేత సుఖవంతమైనటువంటి జీవనం సాగిస్తారు. ప్రశాంతంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. వీరు తప్పనిసరిగా కేతువు వీరికి అధిపతి కనుక, ఆయన మోక్షకారకుడు కనుక ఖచ్చితంగా శివారాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది. వీరు గురువారం రోజున ఆకుపచ్చ ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా మంచి ఫలితం వస్తుంది. మినుములు సంవత్సరాంతంలోపు రెండుసార్లు దానం ఇవ్వడం దానం ఇవ్వడం చేత అనుకూలమైనటువంటి ఫలితం పొందుతారు వీళ్ళు.